చిత్తూరు జిల్లా కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం ఎప్పటికప్పుడు వెలుగులోకి వస్తూనే ఉంది. తాజాగా మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన విజయ్ తన భార్యకు రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో ప్రసవ నొప్పులు రావడంతో హుటాహుటిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ అటెండర్స్, వాచ్మెన్స్, హాస్పిటల్లో డాక్టర్స్, లేబర్ వార్డ్ సిబ్బంది ఎవరూ లేరని సమాధానం చెబుతూ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లాలని ఉచిత సలహా ఇచ్చారు. దీంతో గత్యంతరం లేక సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రైవేటు హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
వచ్చినాము. మా ప్రెగ్నె మా వైఫ్ ప్రెగ్నెంట్గా ఉందనేసి జిహెచ్ పోయినాము. జిహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాము. ఆడ వచ్చి ఈడ డాక్టర్ లేదు, ఎవరు లేదు, మీరు పోయి పిఎస్ లేదంటే సిటీ హాస్పిటల్కి పోండా ఆడ చెప్పినారు సార్. ఆడ ఏమి కొంచెం ఇది కూడా లేదు సార్. సరే ఏం పట్టించుకోలేదు వాళ్ళు. ఆడ పోతే ఆడ ఆడ పోతే ఆడ పోతే ఆడ పోతే ఎప్పుడు పోతే ఆడ అట్లే చెప్పేది వాళ్ళు.
నల్గొండ జిల్లా.